జై శ్రీరామ్ అందరికీ. ఈ ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులైంది. ఎందుకంటే ఈ గత రెండు మూడు వీడియోలు నేను పోస్ట్ చేశాను, కానీ వ్యూస్ ఎక్కువ రాలేదు. వ్యూస్ ఎక్కువ రాకపోవడం అలాగే సబ్స్క్రైబర్ కూడా పెరగకపోవడం వల్ల నిన్న వీడియోలు అప్లోడ్ చేయడం తగ్గించాను. ఇంకా మీద అంటే ఈ వీడియోకైనా కాస్త వ్యూస్ ఎక్కువ వస్తే నెక్స్ట్ నుంచి నేను కంటిన్యూగా వ్యూస్ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు కంటిన్యూగా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయినా చేయండి, దానివల్ల నా వీడియోకి కొద్దిగా బూస్ట్ వస్తుంది. ఇంకా ఈ ఈరోజు ఈ వీడియో యొక్క టాపిక్ గురించి మనం మాట్లాడదాం. ఈరోజు ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే ద్వా ద్వాదశ జ్యోతిర్లింగ చరిత్ర. ఈ మహాదేవుని జ్యోతిర్లింగాల చరిత్ర అంటే ఈ పన్నెండు జ్యోతిర్లింగాల చరిత్ర గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. కాకపోతే ఇది మొదటి రోజు కాబట్టి ఈ పన్నెండు రకాల జ్యోతిర్లింగాల పేర్లు, అవి ఉండే ప్రదేశం గురించి మనం మాట్లాడుకుందాం. అక్కడికి ఎలా వెళ్ళాలి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో ఒక్కొక్క జ్యోతిర్లింగం గురించి ఒక్కొక్క వీడియో చేస్తాను. అలా పద్దెనిమిది జ్యోతిర్లి పన్నెండు జ్యోతిర్లింగాల గురించి, అలాగే మీకు పద్దెనిమిది శక్తిపీఠాల గురించి కూడా మీకు ఆ తర్వాత వాటి పేర్లు చెప్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో వాటి గురించి ఒక్కొక్క పీఠం గురించి మీకు చెప్తాను. మొదటగా ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పేర్లు, అలాగే అవి ఉండే ప్రదేశాలు, అక్కడికి వెళ్ళగలిగే ప్రదేశాలు. మొదటగా మనం పేర్ల గురించి మాట్లాడుకుందాం. మొదటిది సోమనాథ దేవాలయం, తర్వాత శ్రీ మల్లికార్జున లింగం, మహాకాళేశ్వర లింగం, శ్రీ ఓంకారేశ్వర లింగం, వైద్యనాథ లింగం, శ్రీ భీమశంకర లింగం, శ్రీ రామేశ్వర లింగం, శ్రీ నాగేశ్వర లింగం, విశ్వేశ్వర లింగం, త్రయంబకేశ్వర లింగం, కేదారేశ్వర లింగం, గృహేశ్వర లింగం, Grishneshwar లింగం. ఇలా పన్నెండు రకాల జ్యోతిర్లింగాలు ఉన్నాయి. మనం తర్వాత ఈ జ్యోతిర్లింగాలు పన్నెండు అని మనం తెలుసుకున్నాం కదా. పన్నెండు జ్యోతిర్లింగాలు తెలుసుకున్న తర్వాత అక్కడికి ఎలా వెళ్ళాలో వాటి యొక్క మార్గం గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో వాటి గురించి కొన్ కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక ముందు మనం మాట్లాడుకున్న విషయం సోమనాథ లింగం. సోమనాథ లింగం పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటిగా మనం చెప్పుకున్నాం. ఇది ఒకనాడు సౌరాష్ట్రగా చెప్పబడిన గుజరాత్ రాష్ట్రంలో ప్రభాసపట్నానికి దగ్గర దగ్గర నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి మీరు వెళ్ళాలనుకుంటే ఫస్ట్ విజయవాడ నుంచి కాజీపేట, కాజీపేట నుంచి సికింద్రాబాదు, కుర్దువాడి, పూనాల మీదుగా బొంబాయి వెళ్ళి అక్కడి నుంచి అహ్మదాబాదు, వీరంగం స్టేషన్ల మీదుగా వేరావల్ స్టేషన్లో దిగాలి. వేరావల్ రైల్వే స్టేషన్ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో సోమనాథ్ క్షేత్రానికి బస్ ద్వారా మీరు వెళ్ళవచ్చు. అంటే మీరు విజయవాడ నుంచి వెళ్ళవచ్చు, లేక ఈ ట్రైన్ అంటే ఈ కాజీపేట వెళ్ళే ట్రైన్ కానీ సికింద్రాబాద్ వెళ్ళే ట్రైన్ కానీ మీరు వెళ్ళగలిగితే అక్కడ నుంచి మీరు ఈ నాలుగు ప్లేసుల్లో ఏ ప్లేస్ నుండైనా మీరు బొంబాయి వెళ్ళి అక్కడి నుంచి అహ్మదాబాదు ఆ ద్వారా మీరు సోమనాథ్కి చేరుకోవచ్చు. ఇక మనం రెండవ విగ్రహం, రెండవ లింగం మల్లికార్జున లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో రెండవదిగా చెప్పబడే మల్లికార్జున లింగం శక్తిపీఠంతో కలిసి ఉండడం వలన అత్యంత ప్రాధాన్యాన్ని ఈ లింగం సంతరించుకుంది. ధూళి దర్శనం ఆచారంగా ఉన్న ఈ శ్రీశైల మల్ మహా క్షేత్రంలో యుగ యుగాల నుంచి స్వామిని తాకి తల ఆనించి తమ కష్టాలను చెప్పుకునే అవకాశం ఇక్కడ ఉంది. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రధాన కూడళ్ళ నుంచి నేరుగా బస్సులు ఇక్కడికి వచ్చేస్తాయి. విజయవాడ కర్నూలు మార్గం దోర్నాల నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్ల ఘాట్ రోడ్లో ప్రయాణించవలసి. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ప్రైవేటు వాహనాలు ఘాట్లో ప్రవేశించే అవకాశం మనకు ఉండదు. దోర్నాల నుండి శ్రీశైలానికి రోజు సుమారు నలభై ఆర్టీసీ బస్సులు వెళ్తాయి. ఈ సమయాన్ని ఇంకొన్ని పెరగవచ్చు, తగ్గవచ్చు. ఇక మనం అది ఎలా తెలుసుకోవాలంటే శ్రీశైల మహాక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆత్మకూరు తాలూకులోని నల్లమల్ల అడవులలోని పర్వత శ్రేణుల నడుమ పాతాళగంగ పేరుతో ఉత్తర వాహినిగా ప్రవహి ప్రవహిస్తున్న కృష్ణానదికి నదికి కుడివైపున ఉన్నది. ఈ క్షేత్రం అనేది దగ్గర దగ్గర సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల పైనే ఉందని చెప్పుకోవచ్చు. ఇక మనం మూడవ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుందాం. మూడవ జ్యోతిర్లింగంకి వస్తే మనకి మహాకాళేశ్వర లింగం. మహాకాళేశ్వర లింగం గురించి మనం తెలుసుకుంటే మాలవ దేశం ఉజ్జయిని పట్టణంలో క్షిప్రా నది ఒడ్డున ఈ జ్యోతిర్లింగం ఉంది. ఉజ్జయిని నగరాన్ని అవంతి అని కూడా అంటారు. మన భారతదేశంలోని మోక్షదాయకమైన ఏడు నగరాలలో అవంతిక ఒకటని మన పుస్తకాల్లో చెప్పబడింది. ఈ విషయాన్ని అయోధ్య, మధుర, మాయా, కా కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారావతి చైవ సంపదే మోక్షదాయక అంటే ఇది ఒక శ్లోకం అనే పురాణ వచనంతో చెప్తుంది. స్కాంద పురాణంలో అవ్యంత ఖండం ఈ నగరం యొక్క గొప్పతనాన్ని ఎంతగానో వర్ణించింది. శివపురాణంలో మహాభారతంలోని ఉజ్జయిని యొక్క మహిమ ఇంకా చాలా వరకు చెప్పబడింది. ఇక్కడ ప్రవాహించే సీప్రా నదిలో స్నానం చేసేవారికి సర్వపాపాలు నశిస్తాయని, అష్టదరిద్రాలు దూరమవుతాయని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం చేసిన సాందివి సాందీపని ఆశ్రమం కూడా ఇక్కడికి దగ్గరగానే ఉన్నది. ఈ క్షేత్రమే విక్రమాదిత్యునికి రాజధాని అయిన కాళిదాసు మొదలైన మహాకవులకు నిలయమైన ప్రదేశం.
ఇక్కడికి మనం వెళ్ళాలంటే విజయవాడ నుంచి అహ్మదాబాద్ వెళ్ళే మార్గంలో ఉజ్జయిని యొక్క రైల్వే స్టేషన్ ఉంది. జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వరాన్ని సందర్శించిన భక్తులు ఐదు గంటల కాలం ప్రయాణించి ఉజ్జయినికి చేరుకోవచ్చు. ఈ దారిలో ప్రయాణించే వారు దారిలో ఇండోర్ నగరాన్ని కూడా చూడవచ్చు. ఇండోర్ నగరం ఒకప్పటి రాణి అహల్యాబాయి యొక్క నివాస స్థలం. ఇండోర్ నగరం ఉజ్జయిని ప్రదేశానికి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక మనం నాలుగవ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడితే ఓంకారేశ్వర జ్యోతిర్ ఓంకారేశ్వరుని అమరేశ్వరుడు అని, అమలేశ్వరుడు అని కూడా పిలుస్తారు. కానీ ఇక్కడ నర్మదా నదికి రెండు వైపులా ఓంకారేశ్వర అలాగే అమరేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి. వాటి మధ్యలోనే నర్మదా నది మీద ఒక వంతెన కూడా నిర్మించబడింది. ఈ క్షేత్రంలో నర్మదా నది, నర్మదా, కావేరి అనే రెండు పాయలుగా విడిపోయి ప్రవహిస్తుంది. ఈ రెండు పాయల మధ్య ఉన్న ప్రదేశాన్ని శివపురి లేదా మాంధాతపురి అని పిలుస్తారు. మాంధాత సూర్యవంశపు రాజు. ఈయన ఈయన రఘువంశానికి మూల పురుషుడు. శ్రీరామచంద్రుడు కూడా ఈ వంశంలోని వాడే కదా. మహావీరుడైన మాంధాత ఇక్కడ పర్వత శిఖరం మీద అనేక సంవత్సరాలు తపస్సు చేసి పరమశివుణ్ణి ప్రసన్నుని చేసుకొని స్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. అందువలన దీనికి మాంధాతపురి అని పేరు వచ్చింది. మాంధాత పర్వతం మీద చాలా దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ ఓం అనే ప్రణవ ఆకారంలో ఉంటుంది. ఓంకారేశ్వర దేవాలయం ఆ ప్రణవంపై బాలచంద్రునిలాగే ప్రకాశిస్తూ ఉంటుంది. లైక్ ఒక మనకి డ్రోన్ ఉపయోగించి ఆకాశంలో చూస్తే అక్కడ ఉండే ప్రదేశం మొత్తం ఓం అనే ఆకారంతో అందులో తెల్లటి బాలచంద్రుని ఇలా ప్రకాశిస్తుంది ఓంకారేశ్వర స్వామి దేవాలయం. అక్కడికి వెళ్ళే మార్గంలో విష్ణుపురి, బ్రహ్మపురి అనే రెండు చిన్న చిన్న కొండగుట్టలు ఉన్నాయి. ఆ రెండింటి మధ్య ఉండేదాన్ని కపిలధార అనే నది ప్రవహించి నర్మదా నదిలో కలుస్తుంది. దానిని కపిలధార అంటారు. దీని ఈ గుడికి ఎలా వెళ్ళాలంటే విజయవాడ నుంచి బొంబాయి, నాసిక్ మీదుగా ఖాండ్వా, అజ్మీర్ రైల్వే స్టేషన్లోని ఓంకారేశ్వర స్టేషన్లో దిగి బస్సులో ఒక ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి నర్మదా నది తీరంలో నుంచి ఈ స్వామిని సేవించవచ్చు. ఇది దగ్గర దగ్గర మనకి విజయవాడ నుంచి పదిహేను వందల కంటే ఎక్కువ దూరమే ఉందని చెప్పవచ్చు, పదిహేను వందల కిలోమీటర్. ఇక మనం ఐదవ జ్యోతిర్లింగమైన వైద్యనాథ జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాలలో చెప్పబడే వైద్యనాథ లింగం బీహార్ రాష్ట్రంలోని చితాభూమిలో ఉన్నదని ఉత్తరావాది భావిస్తారు. వారి దృష్టిలో మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ లింగం జ్యోతిర్లింగం కాదు. కానీ దక్షిణాది వారు మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ క్షేత్రాన్ని జ్యోతిర్లింగ క్షేత్రంగా చెప్తారు.
ఈ జ్యోతిర్లింగం ఎక్కడ ఉన్నదని చెప్పబడినది, దానికి సంబంధం చిన్న పురాణ గాథ మాత్రం ఒకటే ఉంది. ఔరంగాబాద్ నుండి పదమూడు గంటల బస్సులో ప్రయాణం చేసిన తర్వాత పర్లి వైద్యనాథ క్షేత్రాన్ని మనం చేరుకోవచ్చు. లేదా పర్భిని రైల్వే జంక్షన్ నుంచి నలభై కిలోమీటర్ దూరంలో లో రైల్లో వెళ్తే ఈ క్షేత్రాన్ని మీరు చేరుకోవచ్చు. ఇక మనం తర్వాత జ్యోతిర్లింగం కోసం మనం చూసుకుంటే భీమశంకర జ్యోతిర్లింగం. ఇది సాహ్య పర్వతం యొక్క శిఖరాల్లో ఒకదాని పేరు డాకిని. ఆ కొండపై భాగంలో పరమశివుడు భీమశంకర జ్యోతిర్లింగాలో వెలిశాడు. అలాగే ఇక్కడే భీమానది కూడా పుట్టింది. అది పుట్టిన చోట శివలింగం యొక్క ప్రక్క భాగం నుంచి కొద్ది కొద్దిగా ప్రవహిస్తూ ఉంటుంది. భీమశంకరుడు శాకిని, డాకిని మొదలైన రాక్షస సమూహాలతో కూడా సేవించబడుతూ ఉంటాడని పురాణాల్లో చెప్పబడినది. ఇక్కడికి మనం ఎలా వెళ్ళాలంటే బొంబాయి దగ్గరలో ఉన్న పూనా వరకు రైల్లో వెళ్ళి ఇక్కడ నుంచి ఒక డెబ్బై ఐదు కిలోమీటర్ల బస్సు ఎక్కి ప్రయాణం చేసి అక్కడ డాకిని భీమశంకర క్షేత్రాన్ని చేరాలి. యాత్రికులకు వసతులు అంతగా లేని క్షేత్రానికి పూనా నుంచి ప్రతిరోజు ఐదారు బస్సులు, ఇంకొన్ని పవిత్ర సమయాల్లో పది పన్నెండు బస్సులు కూడా వస్తూ ఉంటాయి. ఆలయం చుట్టూ అరణ్యం దట్టంగా ఉంటుంది. లోయలో నిర్మించబడిన ఈ ఆలయానికి ప్రక్కనే ఉన్న కోనేరులో స్నానం చేసి భీమశంకరుని మనం సేవించవచ్చు. ఇక మనం ఏడవ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుంటే రామేశ్వర జ్యోతిర్లింగం. రామేశ్వర జ్యోతిర్లింగం దక్షిణ సముద్ర తీరంలో ఈ జ్యోతిర్లింగం ఉంది. ఈ క్షేత్రం యొక్క గొప్పతనాన్ని గురించి స్కాంద పురాణంలో మనకి పూర్తిగా వివరించబడినది. ఈ జ్యోతిర్లింగం శ్రీరామచంద్రుని చేతుల మీదుగా ప్రతిష్ఠించబడిన జ్యోతిర్లింగాల్లో ఒకటి. అలాగే ఇది ఒక్కటే ఆయన చేత నిర్మించబడిన జ్యోతిర్లింగం. రామేశ్వర స్వామి దేవాలయం వెయ్యి అడుగుల పొడవు, ఆరు వందల అడుగుల వెడల్పు, నూట యాభై అడుగుల ఎత్తు కలిగిన అనంతమైన శిల్పకళలతో ప్రజ్వలిల్లుతూ ఉన్నది. ఈ క్షేత్రంలో నందీశ్వరుడు వెండి రథము, బంగారపు గోపురాలు చూడవలసినగా ఉండే ముఖ్య అంశాలు. ఆలయం చుట్టూ పన్నెండు వందల స్తంభాలతో కూడిన ప్రదక్షిణ మండపం భక్తులను ఎంతగానో కనుల విందుగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ ఆలయంలో ఇరవై మూడు తీర్థాలు ఉన్నాయి. కాగా సముద్రాన్ని ఇరవై నాలుగో తీర్థమైన అగ్ని తీర్థంగా చెప్తారు. ఉత్తర భారతం నుంచి వచ్చే యాత్రికులు గంగాజలాన్ని తెచ్చి రామలింగేశ్వరునికి అభిషేకిస్తూ ఉంటారు. దక్షిణాది వారు రామేశ్వరంలో సముద్రమునందలి ఇసుకను సేకరించి కాశీలో గంగా నదిలో కలుపుతూ ఉంటారు. ఈ పుణ్యకార్యం కార్యం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి నుంచి మొదలై ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇంకా ఈ జ్యోతిర్లింగానికి మనం ఎలా వెళ్ళాలంటే విజయవాడ నుంచి మద్రాసుకు వెళ్ళి మద్రాస్ ఎగ్మోర్ స్టేషన్ నుంచి రామేశ్వరానికి నేరుగా వెళ్ళవచ్చు. గంగా కావేరీ ఎక్స్ప్రెస్ కాశీ రామేశ్వరం మధ్య మద్రాసు మీదుగా వెళ్తుంది. ఒకప్పుడు బస్సులో ప్రయాణించి వెళ్ళిన యాత్రికులు పంబాన్ వరకు వెళ్ళి అక్కడ నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల రైలులో సముద్రం మీదుగా ప్రయాణించి రామేశ్వరం చేరేవాళ్ళు. ప్రస్తుతం బస్సులో ప్రయాణించే వారు కూడా నేరుగా రామేశ్వరాన్ని చేరడానికి మనకి సముద్రం మీద కొంతకాలం క్రితమే వంతెనను నిర్మించారు.
ఇక మనం ఎనిమిదవ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుంటే నాగేశ్వర జ్యోతిర్లింగం. నాగేశ్వర జ్యోతిర్లింగం దారుకావనంలో గోమతికి అరేబియా సముద్రానికి సంగమ స్థానంలో ఉంటుంది. ఒకప్పుడు శ్రీకృష్ణుని నివాస స్థానమైన ద్వారక నగరం ఈ దారుకావనంలోనిదే. యాత్రా మార్గం అంటే ఇక్కడికి ఎలా వెళ్ళాలో గురించి మనం మాట్లాడుకుందాం. గుజరాత్ రాష్ట్రంలోని ఈ క్షేత్రానికి వెళ్ళాలంటే బొంబాయి నుంచి అహ్మదాబాద్, సోమనాథ్, జునాగఢ్ మీదుగా ద్వారకాకి చేరి అక్కడి నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగేశ్వర ఆలయానికి సముద్ర ప్రయాణం చేసి దారుకావనంలో దిగి గోపి తలాబ్ వెళ్ళే బస్సులో నాగ్నాథ్ జ్యోతిర్లింగ క్షేత్రమైన సోమనాథ క్షేత్రం నుంచి ఏడు గంటలు బస్సులో ప్రయాణిస్తే, అంటే ఏడు గంటల పాటు మనం బస్సులో వెళ్ళి ద్వారకాలోని యాత్రికులకు వసతి సౌకర్యాలు బాగానే ఉంటాయి. నాగ్నాథ్ ద్వారకాకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంగా కాగా బయట ద్వారకా ముప్పై రెండు కిలోమీటర్లు. పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో నాగనాథ ఆలయమే ఉన్న వాటిలో చిన్న జ్యోతిర్లింగం. మహారాష్ట్ర ప్రజలు గుజరాత్లోని దీనిని జ్యోతిర్లింగం కాక పర్లి వైద్యనాథ్ సమీపంలోని ఔంధ నాగనాథ్ని జ్యోతిర్లింగ క్షేత్రంగా భావిస్తూ ఉంటారు. ఇక మనం విశ్వేశ్వర జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుందాం. విశ్వేశ్వర జ్యోతిర్లింగం పురాణ ప్రసిద్ధమైన కాశీనగరంలో ఈ విశ్వేశ్వర జ్యోతిర్లింగం అనేది. కాశీ క్షేత్రానికి వారణాసి, మహాశ్మశానం, ఆనందకారణం, అవిముక్తం, రుద్రవాసం, ముక్తిభూమి, శివపురి, క్షేత్రపురి, కాశిక మొదలైన పేర్లు ఉన్నాయి. వారణ, ఆసి అనే రెండు నదులు రెండు ప్రక్కల ఈ క్షేత్రానికి ప్రవహించడం వలన దీనికి వారణాసి అనే పేరు వచ్చినట్లుగా మనకు కనపడుతూ ఉంటుంది. మోక్షదాయకమైన ఏడు క్షేత్రాలలో కాశీ ప్రతి ప్రసిద్ధి పొందింది. వేదాలలోను పురాణాలలోను కాశీ క్షేత్రం యొక్క మహిమ గొప్పగా వర్ణించబడింది. స్కాంద పురాణంలోని కాశీఖండం ఈ క్షేత్రం గురించి అసంఖ్యాకమైన వివరాలను మనకు తెలియజేస్తూ ఉన్నది. ప్రళయకాలంలో పరమేశ్వరుడు కాశీ నగరాన్ని తన త్రిశూలం మీద నిలబెట్టాడని చెప్తూ ఉంటారు. కాశ్యంతో మరణ ముక్తి అనే సూక్తి వలన ఈ క్షేత్రంలో మరణిస్తే ముక్తి తప్పక లభిస్తుందని, ఈ క్షేత్రంలో మరణించిన వారికి కాశీ విశ్వనాథుడు కుడిచేవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఎప్పుడు కాశీకి వెళతాను, ఎప్పుడు విశ్వనాథుని సేవిస్తానని మనస్సులో పదే పదే తపస్సు చేసే వారికి కాశీలో నివసించినంత పుణ్యఫలం లభిస్తుందని ఈ శ్లోకం అని చెప్తుంది. అదేంటంటే కదా కాశ్యం గమిష్యామి కదా ద్రక్ష్యామి శంకరం ఇతి బ్రువాత్ సతతం కాశీవాస ఫలం లభేత్ అనే పురాణ శ్లోకం ఇలా చెప్పబడింది. ఇక్కడికి మనం ఎలా వెళ్ళాలో అది చూద్దాం. దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి కాశీకి మనం వెళ్ళిపోవచ్చు. అలాగే విజయవాడ నుంచి క్షేత్రం వెళ్ళేవారు కాజీపేట్, నాగ్పూర్, ఇట్రాసి, అహ్లాబాద్ మీదుగా ఇక్కడికి వెళ్ళవచ్చు. ఇక మనం తర్వాత జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడుకుంటే Trayambakeshwar jyotirlinga. సో స్వామివారి ఈ జ్యోతిర్లింగం నాసిక్ మండలంలోని సాహ్య పర్వతం శిఖరం మీద వెలసి ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ప్రపంచం మొత్తం ప్రఖ్యాతిగాంచిన జ్యోతిర్లింగం ఇది. ఈ పరిసరాల్లోని పంచవటి కూడా ఉన్నది. లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఏ ఇది. రావణాసురుడు సీతను అపహరించినది కూడా ఈ ప్రదేశంలోనే. ఇక్కడిది ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న బ్రహ్మగిరి మీదుగా గోదావరి నది జన్మించినట్టుగా చెప్పవచ్చు. భక్తులు పాపాలను పోగొట్టడంలో ఉత్తర భారతదేశంలోని గంగా నది ఎలా ప్రసిద్ధిగాంచినదో దక్షిణ భారతదేశంలో గోదావరిని అంతటి ప్రసిద్ధిగాంచినది. గంగా నది అవతరించడానికి భగీరథుని తపశ్శక్తి కారణం కాగా, గోదావరి నది ఆవిర్భవించడానికి గౌతమ మహర్షి యొక్క త్యాగఫలం కారణమైంది. అందువలన గంగా నదికి భాగీరథి అని పేరు వచ్చినట్లకే గౌతమి నదికి గౌతమి అనే పేరు వచ్చింది. అంటే గోదావరికి గౌతమి అనే పేరు వచ్చింది. గోదావరి గౌతమి మునీంద్రుల ప్రార్థన వల్ల వత్సలుడైన శ్రీ శివుడు త్రయంబకేశ్వరుడి రూపంలో ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఆలయంలో మూడు చిన్న చిన్న లింగాకృతులు ఉన్నాయి. వాటిని బ్రహ్మ, విష్ణు, శివ ఆత్మ అయిన వాటిగా భావిస్తారు. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే మహారాష్ట్రలో ఈ జ్యోతిర్లింగం చూడడానికి బొంబాయి నుంచి నాసిక్ వరకు నూట ఎనభై కిలోమీటర్ల ప్రయాణాన్ని రైలులో ప్రయాణించి అక్కడ నుంచి బస్సులో ముప్పై కిలోమీటర్లు ప్రయాణిస్తే మీరు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి వెళ్ళవచ్చు. ఇక మనం పదకొండవ జ్యోతిర్లింగం గురించి మనం మాట్లాడు కేదారేశ్వర జ్యోతిర్లింగం. హిమాలయాల్లో ఈ కేదార శిఖరంపై విరాజిల్లే జ్యోతిర్లింగమే కేదారనాథ జ్యోతిర్లింగం. కేదార శిఖరానికి పడమటి వైపున మందాకిని, తూర్పు వైపున అలకనంద ప్రవహిస్తూ ఉన్నాయి. మందాకిని ఒడ్డున కేదారనాథ స్వామి, అలకనంద ఒడ్డున బద్రీనారాయణ స్వామి వెలిసే ఉన్నారు. అంటే శివ విష్ణువులు అలకనందన ఒడ్డునే కొలువై ఉన్నారు. మందాకిని నదుల నదుల రుద్ర ప్రయాగలో కలిసి కొంతవరకు ప్రవహించి దేవప్రయాగ దగ్గర భగీరథిలో కలుస్తున్నాయి. అందువల్ల గంగా స్నానం చే భక్తులు కేదార్నాథ బదిరి బద్రీనాథ్ స్వాముల చరణ కమలాల నుంచి, అంటే వాళ్ళ కాళ్ళ అంటే వాళ్ళ స్పర్శ నుంచి వచ్చిన కన్నీ నీటితో మునుగుతున్నట్లే మనం భావించి పులకరించిపోతూ ఉంటాం. అంటే గంగా నదిలో మనం స్నానం ఆచరించే ఆచరించితే కేదార్నాథ ఆలయంలో ఉన్న కేదారేశ్వర స్వామి, అలాగే బద్రీనాథ బద్రీనాథ్లో ఉన్న బద్రీనారాయణ స్వామి యొక్క కృప కూడా మనకి కలుగుతుందని చెప్పవచ్చు. స్కాంద పురాణంలో కేదారఖండం ఈ కేదారేశ్వర జ్యోతిర్లింగ మహిమని గొప్పగా మనకు వర్ణించింది. ఏ భక్తుడైనా కేదారనాథుడిని దర్శించకుండా బదరి యాత్ర చేసినట్లయితే వాని యాత్ర పూర్తిగా విఫలమైనట్లే పురాణం చెబుతుంది. కేదారనాథుడిని దర్శించడానికి బయలుదేరిన ప్రాణి మార్గమధ్యంలో మరణించిన స్వామిని దర్శించిన పుణ్యం తప్పక లభిస్తుంది మన పురాణాలు చెప్తున్నాయి. కేదారనాథ క్షేత్రం హరిద్వారమునికి రెండు వందల నలభై కిలోమీటర్లు, ఋషికేశమునకు రెండు వందల పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాల్లో అత్యంత ఉన్నతమైనది కేదార్నాథ్. ఇది సముద్ర మట్టానికి సుమారు పదహారు వేల అడుగుల కంటే పైనే ఎత్తులో ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాల్లో అతిపెద్ద జ్యోతిర్లింగం కూడా ఇదే. పర్వత శిఖరంపై జ్యోతిర్లింగం కనుక దీనికి పానుపట్టం లేదు. గర్భగృహాన్ని లింగాకారంలో ఉన్న పర్వత శిఖరం ఆక్రమించి ఉన్నదని చెప్పడం కంటే జ్యోతిర్లింగ రూపమైన పర్వత శిఖరం చుట్టూ ఆలయం నిర్మించబడిందని చెప్పడం మనకి ఖచ్చితంగా సరిపోతుంది. ఈ జ్యోతిర్లింగాల్లో కైలాస పర్వతం యొక్క సూక్ష్మ రూపం మనకి ఎల్లవెల్లలా కనపడుతుంది. కేదార్నాథ్ లో యాత్రలో శివశక్తి స్పష్టంగా మనకు కనబడుతుంది. ఇంకా మనం ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే, ఉత్తరప్రదేశ్లోని క్షేత్రానికి వెళ్ళాలంటే ముందుగా విజయవాడ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళి అక్కడ నుంచి రిషికేశ్ దాకా రైలులో రెండు వందల ఎనభై కిలోమీటర్లు ప్రయాణించి బస్సులో వెళ్ళి గుప్త ఆకాశాన్ని గుప్త కాశీని దాటి గౌరీ కుండాన్ని చేరాలి. అక్కడ గౌరీదేవి ఆలయం అక్కడ ఉన్నది. అక్కడ మంచు కొండల మధ్య నిరంతరం ఒక నీటి బుగ్గలో నుంచి వేడి నీరు వస్తూ ఉంటుంది. అదే గౌరీ కుండం. అక్కడే పార్వతీదేవి తపస్సు చేసిందని, ఆమె సౌకర్యం కోసమే తండ్రి అయిన హిమవంతుడు ఆ తపోభూమిని ఏర్పాటు చేశారని చెప్తారు. అదే నేడు భక్తులకి సౌకర్యంగా మారింది. ప్రకృతిలోని విచిత్రాలలో ఈ వేడి నీటి బొగ్గు కూడా ఒకటి. గౌరీకుండం నుంచి భక్తులు తప్పనిసరిగా కాలినడకన గాని, డోలులతో గాని, పొట్టి గుర్రాలపై గాని పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి కేదార్నాథ్ని చేరాలి. గుర్రపు స్వారీకి సుమారు రెండు వందల రూపాయలు ఇప్పుడు పెరిగి ఉండవచ్చు. డోలీకి మూడు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల మధ్యలో తీసుకుంటారు. ఉదయం బయలుదేరితే కేదార్నాథ్ దర్శనం చేసుకుని సాయంత్రానికి గౌరీకుండానికి తిరిగి రావచ్చు. రాత్రిపూట కేదార్నాథ్ ఉండాలనుకున్న యాత్రికులకు కాళీ కంబ్లి, వాలసత్రం, భారత్ సాధు సమాజ్ వారి యాత్రా నివాసం, టూరిస్టుల బంగ్లా మొదలైన వసతిలు గుహలు మనకి వసతిని కల్పిస్తాయి. కేదారేశ్వర వాతావరణం చాలా మనోహరంగా ఉంటుంది. కానీ తరచూ హఠాత్తుగా మబ్బులు కుమ్మి వడగళ్ల వాన పడుతూ ఉంటుంది అక్కడ. ఇక మనం చివరి జ్యోతిర్లింగమైన Grishneshwar jyotirlinga. దక్షిణ భారతదేశంలోని జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ కి దగ్గరలో ఉంది. దౌలతాబాద్ కి నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఎల్లోరాలో ఉన్న ఈ జ్యోతిర్లింగం స్పర్శవేది లింగం అని కూడా పిలుస్తారు. సంతానం లేని వారు ఈ స్వామిని సేవించిన తర్వాత సంతానాన్ని ఖచ్చితంగా పొందుతారు అని చెప్తున్నారు. ఇతిహాస కాలంలో విశాల దేశంగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతానికి అదే ముఖ్య కేంద్రం. ఈ ప్రదేశానికి మనం వెళ్ళాలంటే ఔరంగాబాద్ నుంచి నేరుగా బస్సులు కూడా ఉన్నాయి. స్థానికులచే వేరులుగా పిలువబడి ఈ క్షేత్రం ఔరంగాబాద్ కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో చిన్న గ్రామం అయినందువల్ల యాత్రికుల వసతి ఏర్పాట్లు అక్కడ అంతగా ఉండవు. అందువల్ల యాత్రికులు ఔరంగాబాద్ లోని విశ్రాంతి తీసుకుని అక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు బస్సులో అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక ఈ రోజు మనం పన్నెండు జ్యోతిర్లింగాల గురించి మనం మాట్లాడుకొని అవి ఎక్కడెక్కడ ఉంటాయి, మనం ఈ సమయాన్ని ఎలా వెళ్ళొచ్చు గురించి మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ వచ్చే వీడియోలో జ్యోతిర్లింగాలు, పురాణాల్లో ఆ జ్యోతిర్లింగం గురించి ఎలా చెప్పబడింది, ఆ జ్యోతిర్లింగం యొక్క కొంత చరిత్ర గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే కనీసం నా వీడియో కొంత బూస్ట్ అయినా ఉంటుంది. నచ్చే వారికి మీరు సజెషన్ చేయండి. జై శ్రీరామ్ అందరికి.